భయం వేస్తూ ఉంటుంది. కొంతమందికి గ్యాస్ ప్రాబ్లం కంటే సో సర్జరీస్ అంటే భయం వేస్తూ ఉంటుంది. ఈ పేషెంట్ నా దగ్గరికి వచ్చినప్పుడు గ్యాస్ ప్రాబ్లం దగ్గర భయపడుతూ ఉంటుంది. అవును, ఏమైంది నీకు?
టేపులు వస్తుంటాయి
టేబుల్ ఎక్కువ వచ్చాయి. ఎన్నాళ్ళ నుంచి ఉంది అది?
Two and half
రెండున్నర సంవత్సరాల నుంచి. మీ మదర్ ఆ రోజు వచ్చి లోపల సర్జరీ లోపలికి వెళ్ళే ముందు కూడా నా కొడుకు జాగ్రత్త అని చెప్పిపోయింది.
భయం కదా సార్, ఎంతైనా భయమే కదా సార్.
ఎంతైనా భయమా? సో ఆ సర్జరీ బాగా అయితే మొక్కుకున్నావా?
అవును సార్, మొక్కున్నాము. బాగానే పోయేసాం. మళ్ళా మదురైలో ఒకసారి భయపడినాం.
మధుర ఎందుకు?
నేను సింగిల్గా తిరుపతి వెళ్ళాను సార్, ఫ్యామిలీ ట్రిప్ వేసాను మళ్ళీ సౌత్ ఇండియా.
అక్కడ ఇట్లా ప్రసాదం తీసుకుంటానే దగ్గులేసింది.
శివరాత్రి శివరాత్రి రోజు అది గొంతులో ఎరుక్కుంది అన్నం ప్రసాదం తినగానే, వాటర్ లేవు చేతిలో,
అయినా మా దగ్గర నీళ్ళు లేవు. అప్పుడు కొంచెం
ఓకే ఓకే ఓకే
చాలా భయపడినాం అప్పుడు.
అది స్వెట్ వచ్చేసింది మొత్తం.
సరే వచ్చింది. ఓకే, సో నేను చెప్పదలసింది ఏంటంటే, నేను ఇక్కడ చాలా మంది పేషెంట్స్ గ్యాస్ తోటి చాలా సఫర్ అవుతూ ఉంటారు. మా సొంత పేషెంట్ యొక్క జర్నీ కనుక్కుందాము. రెండున్నర సంవత్సరాలుగా గ్యాస్ తేపులతోటి ఉన్నాడు. సో అది ఏ రకంగా నేను ఇబ్బంది పెట్టేదమ్మా ఈ గ్యాస్ తేపులు ఇవన్నీ?
ఫుడ్ తినలేక తినకపోయింది కదా సార్, నిద్ర నిద్ర వచ్చేది
ఫుడ్ తినేవాడు కాదు, నిద్ర వచ్చేది కాదు. అంటే ఏమవుతుంది?
పడుకుంటే అసలు నిద్ర వచ్చేదే కదా సార్. జస్ట్ చైర్
దగ్గు
పడుకునే నిద్ర వచ్చేది కాదు.
మీద ఇలాంటి చైర్ ఉంటుంది నాకు ఆఫీస్లో కూర్చున్నాను
ఆఫీసు చైర్లో కూర్చొని పడుకునేవాడు రెండున్నర సంవత్సరాలు.
దగ్గు వచ్చేది, చాలా ఇబ్బందిగా పడుతుంది.
దగ్గు వచ్చేది. వేరే వేరే హాస్పిటల్ పేర్లు చెప్పద్దు, చాలా హాస్పిటల్ తిరిగావా?
చూసాను మొత్తం హైదరాబాద్ మొత్తం తిరిగాను.
హైదరాబాద్ మొత్తం తిరిగా, ఎవరు చెప్పలేదు ఈ ప్రాబ్లం,
ప్రతి వాడు ఎండోస్కోపీ, కొలనోస్కోపీ, ఎండోస్కోపీ నా బాడీని ఎక్స్పెరిమెంట్ చేసినారు తప్ప నాకు ప్రాబ్లం చెప్తున్నాను.
ప్రాబ్లం చెప్పలేదు. సో ఇక్కడికి నా దగ్గరికి ఎన్నిసార్లు వచ్చావు?
మీ దగ్గర ఫస్ట్ ఫస్ట్ టైం వచ్చినా కూడా చెప్పేస్తాను డైరెక్ట్ నువ్వు సర్జరీ చేసుకోవాలని ఫస్ట్ రోజు చెప్పాను.
ఫస్ట్ టైం చెప్పాను. ఓకే, సో అది ఎప్పుడు వచ్చావు నా దగ్గరికి?
నేను మీ దగ్గరికి వచ్చింది అక్టోబర్ దసరా పండుగ తర్వాత వచ్చాను.
అక్టోబర్లో వచ్చినప్పుడు మెడిసిన్స్ ఇచ్చాను. తర్వాత నువ్వు ఫిబ్రవరిలో చేయించుకున్నావు సర్జరీ.
జనవరి త్రీ మంత్స్ తర్వాత, త్రీ మంత్స్ మీరు డైరెక్ట్ చెప్పారు, త్రీ మంత్స్ సెట్ అవుతుంది, త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతుంది అని చెప్పి.
చాలా
ఓకే,
నేను త్రీ నేను అబ్జర్వ్ చేసి కూడా త్రీ మంత్స్ టాబ్లెట్స్ వల్ల మేనేజ్ అయింది, త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ ఇష్యూస్ వచ్చాయి.
మళ్ళీ ఇష్యూస్ వచ్చింది.
జనవరిలో రిస్క్ ఏదైతే ఏదైంది స్టార్ట్ చేసి రెడీ అయిపోయి వచ్చేసి
రెడీ, జనవరిలో రెడీ అవ్వచ్చు. సో నేను చెప్తుంది ఏంటంటే, ఇది చచ్చిపోయే జబ్బు కాదు, కానీ ఇబ్బంది కలిగించే జబ్బు. ఈ పేషెంట్లు ఏంటి, కుర్చీలో పడుకోవటము, జాబ్ చేయలేకపోవటము, తర్వాత సర్జరీ అంటే భయపడటం, ఇది తప్పులేదు. ప్రతి ఒక్క పేషెంట్ ఫీల్ అవ్వాల్సిందే. ఫీల్ అవ్వకుండా నేను పర్లేదు నేను చేంజ్ చేసుకున్నా అంటే ఆడలేదు తేడా ఉంది, చాలా మంది అడుగుతూ ఉంటారు. సో నేను కొంతమందికి ఈ టెస్ట్ చేయకముందు, ఈ సర్జరీ చేయకముందు పిహెచ్ ఇంపిడెన్స్ మ్యానోమెట్రీ అని చేస్తూ ఉంటాను. దీంట్లో ఏమవుతుందంటే కొంతమంది పేషెంట్స్కి నిజంగా గ్యాస్ ఉండదు, గ్యాస్ ఉన్న ఫీలింగ్ ఉంటుంది. ఇది చేసినా లేదు ముక్కులోంచి పెట్టేది చేసిన దాంట్లో హై యాసిడ్ లెవెల్స్ ఉన్నాయా.
చేసాను చేసాను. సరే
సో నేను చెప్పాల్సింది ఏంటంటే, చాలా మంది అడుగుతూ ఉంటారు, సార్ ఇది ఎందుకు డబ్బులు ఉన్నాయా ఖర్చు పెట్టాలా ఏదో అటు అడుగుతూ ఉంటారు. కొంతమందిలో ఏమవుతుందంటే నాలుగు పర్సెంట్ నూటికి నలుగురు మైండ్ సరిగ్గా ఉండదు. సో అమ్మా
కోపంగానే ఎక్కువ ఉండే సార్, కోపంగానే చాలా సీరియస్గా మాట్లాడతాను ఏమన్నా మాట్లాడిస్తే కానీ.
అప్పుడు గ్యాస్ ప్రాబ్లం, నిద్రపోడు కదా, మరి ఏం చేస్తారు చెప్పు.
ఇప్పుడు కొంచెం బాగా మాట్లాడిస్తున్నాడు.
మేము ఎప్పుడన్నా
శాంతమయ్యాడు. అయితే ఇప్పుడు పెళ్లి చేయొచ్చు అంటావా? పెళ్లి అయిపోయిందా?
వద్దులేండి సార్, ఇంకా రెండు రోజులు ఇంకా రెండు రోజులు వద్దు సార్.
అప్పుడంటే నా చేతిలో నా నా బాడీలో నా కంట్రోల్ ఉండేది కాదు సార్.
ఆ కంట్రోల్ ఎందుకు ఉండదంటే నేనైనా నిద్రపోకపోతే చిరాకు ఉంటుంది.
ఫుడ్ ఉండేది కాదు, జస్ట్ వాటర్.
ఫుడ్ ఉండేది కాదు, నిద్ర ఉండేది కాదు, మరి చిరాకు పడక ఏం పడతారు?
అక్కడి నుంచి ఫోన్ చేస్తే చాలు, ఫోన్ చేయాలంటేనే భయం అవుతుంది.
ఏమని
ఫోన్ చేస్తే ఏం అరుస్తాడో అని
నాకు ఎవరు ఫోన్ చేసేవాళ్ళు కాదు.
ఎవరు చేశారు?
చాలా భయపడుతుంటుంది సార్. ఇప్పుడు ఈ రెండు నెలల నుంచి బాగుండం.
రిస్క్ అయ్యేది.
బాగున్నా. సో ఇక్కడ చాలా మంచి పాయింట్ చెప్పాడు పేషెంట్. గ్యాస్ వస్తే కోపం వస్తుందా అనేది పెద్దవాడు చెప్పింది, మంచి పాయింట్. గ్యా
నాదంకా మాత్రము అసలు ఫోన్ చేయాలంటే చాలా భయపడుతుంటే అంత ఎవరు చెప్పుకోవడానికి కానీ కాదు, కొడుకుతో ఇట్లనే నన్ను మాట్లాడేది అన్నట్లు నాకు వేరే పక్కన వాళ్ళు అంటారు.
చాలా భయపడేవాడు. కొడుకుతో కూడా మాట్లాడలేని పరిస్థితి.
ఏడ్చుకున్నాను కానీ సార్ చాలా సార్లు,
పొలాంగ్ కాన్వర్జేషన్ పొలాంగ్ అయితే అయిపోయేది, సైక్ అయిపోయేవారు.
చాలా సార్లు ఏడ్చుకున్నాను. కానీ ఈ రెండు నెలల నుంచి నాకు చాలా బాగుంది సార్.
చాలా బాగుంది. అయితే నేను నాకు చాలా రుణపడి ఉన్నాను.
అవు
మీ పేషెంట్ ఇంకో అబ్బాయి కిరణ్ ఉంటాడు సార్ కరీంనగర్, ఆ అబ్బాయి కూడా ఒకటి సార్. ఆ అబ్బాయి చెప్పింది మీ దగ్గరికి పంపి.
అబ్బాయి నుంచి ఇక్కడికి వచ్చినాం.
ఆ అబ్బాయి చెప్పాడు చేయించుకోమని.
ఆ అబ్బాయి డైరెక్ట్ నేను సిమ్టమ్స్ చెప్పగానే సార్ దగ్గరికి వెళ్ళి సర్జరీ చేస్తాడని చెప్పి ఆ అబ్బాయితో మాట్లాడింది.
ఎవరు
నెక్స్ట్ సెకండ్ ఆ అబ్బాయి దగ్గర కిరణ్ కరీంనగర్.
ఎవరు కిరణ్ ఎక్కడుంటాడు? కరీంనగర్ తెలుసా? కరీంనగర్. ఓకే ఓకే. ఆ అబ్బాయి నీకు ఎలా టచ్ అయ్యాడు?
అతను మా ఫ్రెండ్, మా మా ఫ్రెండ్ తమ్ముడికి రిలేషన్.
ఓకే, స్టాలిన్ మూవీ రెండో పార్ట్ టూ అనమాట. నేను ఇట్లా ఇట్లా ఇట్లా.
అయినా మీరు ఆపరేషన్ మాత్రమే చేస్తారు. అయినా వీళ్ళంతా బాగా ధైర్యం చెప్పినారు నాకు. ఈ సారు మళ్ళా ఇంకొక ఆయన అందరూ బయట కూర్చుంటే చాలు పడుకోమా ఏం కాదని వీళ్ళు చాలా ధైర్యం చెప్పినారు నాకు.
సో ఇది నీకు హాస్పిటల్ లాగా అనిపిస్తుందా ఎక్కడన్నా? ఏ కోసం
గుడి మాదిరి ఉంది నాకు ఆ రోజు మాత్రం.
గుడి
ఇప్పుడు సొంత ఇల్లు అయిపోయింది.
సొంత ఇల్లు అయిపోయింది. ఒక హాస్పిటల్ గుడితోనూ ఇల్లు లాగా కంపేర్ చేస్తున్నారంటే ఆలోచించండి. ఎందుకంటే ఇది నా కల. నేను విదేశాల్లో ఉన్నప్పుడు ప్రతిరోజు ఇరవై సంవత్సరాలుగా అదేదో సినిమా ఉంటుంది, వెంకటేష్ సినిమా, ఆడు ఎప్పుడు కళ్ళగంటూ ఉంటాడు కదా, నయాగర ఎందుకంటే నయాగర ఫాల్స్ లో వాడు కూర్చొని లేస్తూ ఎవరినో చూస్తూ ఉండేవాడు అనమాట. నేను అలాగే ఇండియా వెళ్తే ఒక హాస్పిటల్ గుడిలాగా ఉండాలి, ఇల్లులాగా ఉండాలని కలగంటూ ఉండేవాడిని ఇరవై సంవత్సరాలుగా.
నాకు రెండు కనపడినాయి ఇక్కడ.
నీకు రెండు కనిపించింది. నా కళ నా కళ నెరవేరింది చెప్పాలంటే.
ఫస్ట్
అవునా?
నాదంకా నాకు చదువు అంటూ రాదు, ఏం మాట్లాడాలో కానీ తెలియదు సార్ నాకు. ఒకవేళ నాకు తప్పు మాట్లాడినా మీరేమనుకోద్దండి.
అంతే అంటాం.
నాదంకా ఫస్ట్ గుడి అనుకున్నా, గుడి మాదిరి కనిపించేసింది. ఇక్కడ వాళ్ళు మాట్లాడేది, ధైర్యం చెప్పేది, ఈయన పైన ఇంకా అదేంది ఊపిరి తీసుకుంటే పడిపోతుంది ఆయనకి. ఆయన చాలా నాకు ధైర్యం చెప్పినారు, ఏం కాదన్నారు. ఆయన మాకేం కాలేదు బాగా.
చాలా పెద్దది హెర్నియా. అదేంటంటే మొత్తము పేగు గొంతులో ఇక్కడ వరకు వచ్చేసింది. దాన్ని మళ్ళీ వెనక్కి తీసి పెట్టి ఆ లంగ్స్ దగ్గర నుంచి మళ్ళీ దాన్ని క్లోజ్ చేసి చేయడం చాలా మామూలు సర్జరీ కాదు అతను జరిగింది.
ఇప్పుడు పది రోజులు ఇంట్లో ఉంటా ఒకదాన్నే. ఆ పది రోజులు కానీ మిమ్మల్ని అనుకుండేది, పది రోజులు ఒక్కదాన్నే ఉంటాను ఊర్లో. ఆ పది రోజులు కానీ
మొన్న పోయింది సార్ ఊరికి, ఇంకా
పది రోజులే, మళ్ళీ నైట్ వచ్చేసిన. ఈరోజు హాస్పిటల్కి రావాలా.
యాక్చువల్ టాబ్లెట్స్ మొన్న అయిపోయినాయి నావి.
ఓకే,
ఒక రోజు చూడు టాబ్లెట్ లేకుండా ఉండు చూద్దాంలే, మళ్ళీ వచ్చినా మళ్ళీ సరే నిన్న మొన్న టాబ్లెట్స్ లేవు, ఈరోజు వచ్చాను.
very nice, very nice.
బాగుంది సార్.
So నాకు ఈ పెద్దవాడితో మాట్లాడుతుంటే నా కోరిక నా కోరిక నిజంగా నెరవేరినట్టుంది. నేను ఇరవై సంవత్సరాలు లండన్లో ఉన్నప్పుడు ప్రతిరోజు పడుకునేటప్పుడు అక్కడ ఎంతో మంది పేషెంట్స్ సేవ చేసేవాడిని. మన పుణ్యభూమికి ఏదైనా చెయ్యాలి, చేసేది కొద్దిగా డిఫరెంట్గా ఉండాలి. హాస్పిటల్స్ అంటే ప్రతి ఒక్కరు భయపడతారు. అక్కడికి వెళ్ళాలన్నా, డాక్టర్తో మాట్లాడాలన్నా ఆయన ఎక్కడ కోపడతాడో, ఆయన ఏం చేస్తారో, లేకపోతే వీళ్ళు నిజం చెప్తున్నారో అబద్ధం చెప్తున్నారో అనే ఫీలింగ్ కూడా ఉంటుంది. నేను ఏ పేషెంట్ని ప్రెషరైజ్ చేయను. మీకు సర్జరీ చేయించుకోమని ఒత్తిడి చేశాను ఏ రోజన్నా అస్సలు. సో అలాంటి హాస్పిటల్ ఒకటి తయారు చేయాలి, గైడ్ లైన్స్ అనేవి చూపించాలి, ఎవిడెన్స్ చూపించాలి, ఫ్యాక్ట్స్ చూపించాలి.
అసలు
తర్వాత నా దగ్గర బయట ఉండే రిసెప్షన్ కూడా ఒక స్టార్ హోటల్ లెక్క ఖర్చు పెట్టాను నేను, అవునా? సోఫాలు కానీ ఎలా ఉంటుంది, ఆ నీళ్లు వర్షం పడుతున్నాయి, ఇది ఆ ఫీలింగ్ కూర్చుంటే
అసలు మనుషుల్లో ఒక కోపం అనేది లేదు.
చేయించాను.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే మనుషులు చాలా బాగున్నారు ఇక్కడ.
మనుషులు బాగున్నారా? సో ఈ మనుషులు నా దగ్గర రాకముందు జంతువుల్లో ఉండేవాళ్ళు,
అది ఎట్లు అయినా
అవునా?
బాగుంటుంది, టేక్ కేర్ బాగుంటుంది సార్.
ఒక్కరు కానీ కోపంగా అసలు ఈమెతో ఏం మాట్లాడాలా అనే వాళ్ళు కానీ లేదు.
రిసెప్షన్
బాగా ధైర్యం చెప్తున్నారు నాదంగా.
రిసెప్షనిస్ట్ బాగుంటుంది.
ఇప్పటికి కానీ అందరూ మాట్లాడుతారు.
నువ్వు ఉన్నావు కదా రెండు మూడు రోజులు ఇక్కడ, ఏ రోజు ఎవ్వరు
ఏం రెండు మూడు రోజులు ఇక్కడే నిద్రపోతుంది.
వన్ వీక్ వచ్చాను.
రూమ్లో పోమన్నా కానీ పోయేదాన్ని కాదు, ఇక్కడే కూర్చొని.
వేరే హాస్పిటల్లో లిఫ్ట్ దగ్గర కాళ్ళు చాపుకుని పడుకుంటూ ఉంటారు, చూసావా లేదా?
నేను అంత దూరం పోలే కానీ సార్ ఖర్చు అయితే డబ్బులు అయితే వేస్ట్ ఖర్చు చేస్తాను సార్.
లేదు సార్,
అదైతే అప్పటికైతే ప్రతి ఒక్కరు తీసుకుంటారు నా దగ్గర. టూ అండ్ హాఫ్ ఇయర్ నేను తిరగని హాస్పిటల్ లేదు, కలవని డాక్టర్ లేదు, చదవని జనరల్స్ లేవు.
వీటి గురించి చాలా రీసెర్చ్ చేస్తూనే ఉన్నా.
గ్యాస్ట్రాలజీ మీద చదివేసి జనరల్స్ అన్ని చదివిన దాని మీద పబ్లిష్ చేసిన డాక్టర్స్ని మీట్ అయినా ప్రతి ఒక్కరు చెప్పింది ఏమీ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు ఇదే చెప్పారు. ఇది ప్రాబ్లం కన్ఫర్మ్ చేయాలి. ఈవెన్ విజయవాడ కూడా వెళ్ళాను, విజయవాడ
ఎవరి పేర్లు చెప్పదులే కానీ.
విజయవాడ రెఫర్ చేస్తే అక్కడికి కూడా వెళ్ళాను. జస్ట్ టాబ్లెట్స్ తీసుకున్నాను అంతే తప్ప
ఓకే,
పర్మనెంట్ సొల్యూషన్ నాకు ఎక్కడ లేదు. నేను దగ్గర దగ్గర థౌజండ్స్ ఆఫ్ జనరల్స్ చదివినా దీని మీద
సో ఎన్ని లక్షలు ఖర్చు పెట్టుంటా నా దగ్గర రాకముందు?
around eighteen to twenty five దాకా.
Twenty five lakhs.
ఏందో సార్ అవన్నీ అనుకోకూడదు సార్. కొంచెం అవన్నీ పీడకలలు మాదిరి వదిలేయాలి.
ఈవెన్ మా ఇంట్లో వాళ్ళకు కూడా తెలుసు.
ఎందుకంటే ఇప్పుడు మీరు మాకు మళ్ళా జన్మ అంటూ ఇచ్చినారు, ఇది
మీరు ఎప్పుడైతే పిహెచ్ టెస్ట్ పెట్టారో ఆ రోజు మా అమ్మ తెలిసింది నాకు నాకు ప్రాబ్లం ఉందనే విషయం.
అంతవరకు తెలియదు.
ఆ రోజు అప్పటిదాకా మా ఇంట్లో వాళ్ళకి తెలియదు
అప్పుడు దాకా నీకు మెంట్లో ఉన్నది అనుకుందా?
చెప్తున్నదా మాట్లాడాలంటే భయం.
నా ప్రాబ్లం. మీరు ఆ రోజు ఒక వన్ డే ఖాళీ చేయమన్నారు కదా, నేను రూమ్ లో ఆ చైర్ మీద సేమ్ యాజ్ it is పడుకోవాలంటే మా బావ ఫోటో తీసి మా అమ్మ మా చెల్లెలు పంపించాడు. వాళ్ళ దెబ్బ భయపడి వచ్చేసాడు. ఏమైంది నీకే, చాలా కష్టం అన్నాడు డాక్టర్, ఆ సర్జరీ చేయాలన్నాడు. రాగానే పదంప మళ్ళీ ఏదైతే అది మళ్ళీ తీసుకున్నాను. అప్పటి నేను టూ అండ్ హాఫ్ ఇయర్ నేనే మేనేజ్ చేసుకున్నాను. ఒక్కరిని ఇంటిమేట్ ఆస్మా అని చెప్పినారు, అద్దన్నారు, ఇద్దన్నారు.
ఎవరికి ఇంటిమేట్ చేయలేదు.
ఈ
ఓ కరెక్టే కదా, నువ్వు గాలి అందట్లేదంటే ఆస్మా అని చెప్పారు. ఇప్పుడు ఆస్మా ఉందా?
నాకు ఏముండదు సార్, నాకు ఆ ఊళ్ళో ఎక్కువ ఉంటే నాకు ఇది నాజిల్ సార్ వింటర్ లో క్లోజ్ అవుతాయి, అది నార్మల్.
ఏం లేదు,
అది సైనస్ ఉందేమో అని మొత్తం అది కూడా చెక్ ఇయ్యండి వన్ దగ్గర అతని దగ్గరికి వెళ్ళి కూడా చెక్ చేయించిన, నీకేం లేదు పోరా స్వామి డస్ట్ కదా అంత అంతే అంటాడు. ఇన్ని తిరిగి తిరిగి ఆ రోజు మీరు చెప్పి మీరు ఇచ్చిన పిహెచ్ మీటర్ తోనే నాకు సర్జరీ ఇది దాకా తీసుకొచ్చింది.
అదే. సో చాలా మందికి ఏంటంటే గ్యాస్ పైకి రావడం వల్ల ఊపిరితిత్తుల్లో ట్యూబ్స్ ఉంటాయి కదా, ఈ దగ్గరికి వచ్చి ఉంటాయి, ఆస్మా లెక్క పిల్లి కూతురు వస్తాయి, ఊ ఊ అనుకుంటుంది. చాలా మంది ఆస్మా అని చెప్పి స్టెరాయిడ్స్ వాడటం, లావుగా అవటం, ఇంకా ఇబ్బంది పడటం ఇలాంటివన్నీ ఉంటాయి. చాలా మంది యాసిడ్ రిఫ్లెక్స్ పై వరకు వచ్చి రాత్రి పడుకున్నప్పుడు ఈ ఊపిరితిత్తులోకి వెళ్తూ ఉంటుంది. సో ఈ నైట్ టైమే ఎక్స్పీరియన్స్ చేస్తారని నాకు తెలిసి. సో అతనికి ఆక్సిజన్ లెవెల్స్ అవన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇప్పుడు ఆస్మాకు సంబంధించినవి కూడా ఏం వాడలేదు, which is very very important. ఈ ఈ పెద్దవాడు నాకు నాలుగైదు పాయింట్లు చెప్పింది. కోపం,
తగ్గింది సార్.
రెండోది నిద్ర, రాత్రిపూట కుర్చీలో పడుకోవడం, మూడోది ఒక హాస్పిటల్, ఒక గుడి, ఇల్లులా ఉంటే ఎలా ఉంటుంది అని, అవునా అది.
బాగుంది.
తర్వాత నాలుగో point asthma, asthma gas reflux వల్ల కూడా వస్తుంది. సో మంచి పాయింట్స్. మనం చాలా మంది ఏదో పెద్దగా గొప్పగా చదువుకుంటేనే ఓ డాక్టర్ అవుతారు నచ్చుడు. ఇవి ఏం చదువుకున్నా నాకు తెలియదు. ఎన్ని గొప్ప విషయాలు చెప్పింది ఈవిడ.
మేము చదువుకోలేదు సార్, అదే ముందే చెప్పి ఏం చదువుకోలేదు సార్, అందుకే
నువ్వు చదువుకోలేదా? చదువుకోకుండా నేను ఒక పుస్తకం రాశాను, సర్టిఫికెట్స్ అనేవి సర్టిఫికెట్స్ అనేవి దాని వరకే, దానివల్ల మనకి అడ్డంకులు పడతాయి అన్నమాట.
అందుకే అని
నా దగ్గర ఉంటారు ఆయాలు, పెద్ద పెద్ద సర్జరీలు ఆయాలతో చేసేస్తాను నేను, అసిస్టెంట్గా పెట్టుకుని. డాక్టర్లు పెట్టుకున్నాను అనుకో, ఇలా చేతుల్లో కూర్చుని అది తీసుకురా ఇది తీసుకురా అంటారు అన్నమాట. అవునా? ఇంట్లో నువ్వు వండినట్టు వంట వండరు, పక్కన కూర్చుని కౌరులు చెప్తారు సార్, వెనకాల కూర్చుని కౌరులు చిరాకుగా ఉంటాయి. సో ఈ సర్టిఫికెట్ల వల్ల వచ్చింది మన దేశానికి దౌర్భాగ్యం ఒకటే. నేను విదేశాల్లో చదువు చెప్తే ఎలా ఉంటుంది సో ఫస్ట్ నుంచి చీపిరి పట్టుకుని కాడి నుంచి చీపిరి తయారు చేసే వరకు తయారు చేస్తాను అన్నమాట. అలా ఉంటేనే ఎక్కడ ఏ ప్రాబ్లం వస్తుంది ఎలా ఫిక్స్ చేస్తాం. ఇప్పుడు నన్ను చూసే ఉంటాను, నేను ఎక్కడ వచ్చినా కానీ నేను ఆన్ హ్యాండ్స్ ఉంటాను, పేషెంట్ క్యాన్లో పెట్టాలన్నా కానీ ఏదైనా చేయాలన్నా. సో చాలా మంది ఏంటంటే అదొక పెద్ద నామోషి, నేను పెద్ద డాక్టర్ని, నేను ముట్టుకోకూడదు పేషెంట్, ఈ టైప్లో ఫీల్ అవుతూ ఉంటాం అందరూ.
మేము హిందూపురంలో వీళ్ళు టెన్త్ క్లాస్ చదివేటప్పుడు అయినా మీరు చెప్పిన పని నేను చేసినాను హిందూపూర్లో.
మేము మా ఊర్లో ఉంటే సమస్య లేదు కదా సార్.
మాది హిందూపురం.
మేము మా డాడీ ఎక్స్పైర్ అయితే మేము ప్లేస్ చేంజ్ చేసాం.
I'm sorry.
ఆ ఆ ఊర్లో ఉన్నంత వరకు మా అమ్మ ప్రతి హాస్పిటల్ మా డాక్టర్ ప్రతి డాక్టర్ మా అమ్మ ఫ్రెండ్సే.
అక్కడ నేను హాస్పిటల్లో పనిచేసిన, శిల్పా నర్సింగ్ హోమ్లో. సిజరిన్ కేసులు అన్నీ నేనే తీసుకోపోతాను. నాకు ఒక కేసుకి ఐదు వందలు ఇస్తుండ్రు అప్పటికి. అయినా ఆపరేషన్ థియేటర్లో మొత్తం ఉంటా అంటే
నువ్వా? ఓకే, పెద్ద నర్సు అయితే నువ్వా?
అప్పుడు వాళ్ళు పనిచేసాం.
చదువు లేదు మాకు నాయన.
మా డాడీ ఎక్స్పైర్ అయిన ధర్మం మేము ఎప్పుడైతే మా
కాదు, మా మీకున్న జ్ఞానము ఈ సర్టిఫికెట్ వల్ల రాదు తల్లి.
ఏమంటే ఆమె చూపిస్తే
ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి నా దగ్గర పనిచేస్తున్నాను అన్నారు సార్, నేను ఫలానా ఎక్విప్మెంట్ పట్టమని టక్కన పట్టుకొచ్చేది. అదే డాక్టర్కి ఆ కనీసం యూట్యూబ్లో కూడా కొట్టడు.
ఏమంటే ఆమె మాకి కొంచెము గుర్తులు మాత్రం చెప్తా అంటే తీస్తా అంటే మీ పాపని కడుపులో నుండి పే కట్ చేయడము అంతా మొత్తం చేసుకుంటాను.
ఉమ్. చాలా ఇంపార్టెంట్ అమ్మా, హ్యాండ్స్ అనేది ఉండాలి. సో నేను చెప్పదలసింది ఏంటంటే గ్యాస్ పేషెంట్స్ ఇప్పుడు రెండు నెలలు అయింది, మంచి ఇంప్రూవ్మెంట్ ఉంది. తర్వాత ఆస్మా అని చెప్పారు. తర్వాత ఈవిడ చెప్తుంది ఒక హాస్పిటల్లో హాస్పిటల్లో వేరే హాస్పిటల్లో కూడా పనిచేసిందంట అంతకుముందు వేరే ఈవిడ.
చేసినాను సార్.
అంత ఉండి కూడా ఒక గుడిలాగా కొలిసింది చూసావా నా హాస్పిటల్ని, అందరూ మా స్టాఫ్ కూడా చాలా దగ్గరుండి అన్ని చూసుకున్నారని చెప్పి. సో అది అది చాలా చాలా ఇంపార్టెంట్ మెడికల్ కేర్లో. Thank you very much and I hope you get better very soon. And ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు నీకు? ప్రాబ్లం లేదు. Thank you.